ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే 1 ఇంచు వరకు అల్లాన్ని పైన తొక్క తీసేసుకొని వేసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని జస్ట్ మనకి ఈ ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయ్యేంత వరకు మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయలు రంగు మారకూడదు అనమాట. జస్ట్ కొంచెం మెత్తగా అయ్యి ఉల్లిపాయ రెబ్బలు సపరేట్గా అయితే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఉల్లిపాయ రెబ్బలు ఇలా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో ఈ ఉల్లిపాయ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అరకప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, అదేవిధంగా చట్నీ పప్పు అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పుని వేసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. పచ్చి కొబ్బరి అయితేనే ఈ చట్నీ టేస్టీగా ఉంటుందన్నమాట. అరకప్పు పుట్నాల పప్పుకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని చూసారా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళని చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. సో ఇడ్లీకి అయితే చట్నీ ఇలా కొంచెం పలచగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. అదే దోశలకైతే కొంచెం గట్టిగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టడం కోసం తాలింపు గిన్నెలోకి 1 టీ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును చక్కగా వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తాలింపుని మనం గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. అంతే. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.